సురేఖమ్మ గారి నాయకత్వం, సురేఖమ్మ గారి నాయకత్వం.
జై సంవిధాన్.
జై సంవిధాన్, జై భీమ్, జై భీమ్, జై బాపు, జై బాపు.
అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు మన రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారి ఆదేశానుసారం తెలంగాణ రాష్ట్రంలోని పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి నేతృత్వంలో మంచిర్యాల నియోజకవర్గంలో, మంచిర్యాల జిల్లాలో డీసీసీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారి నాయకత్వంలో పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారి ఆదేశానుసారం మంచిర్యాల పట్టణంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. గత వారంలో ఈ ఈ సమావేశానికి సంబంధించినటువంటి సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఆ యొక్క సమావేశంలో ఈ యొక్క పట్టణంలో, మంచిర్యాల పట్టణంలో ఏ విధంగానైతే ప్రతిరోజు ఈ యొక్క పాదయాత్ర, రీలే పాదయాత్ర అనే కార్యక్రమాన్ని మేము మేము దాన్ని పొందుపరచడం జరిగింది. ఆ విధంగానే ఈరోజు ఇక్కడ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం భారత రాజ్యాంగం పట్ల, భారత ప్రజాస్వామ్యం పట్ల వ్యవహరిస్తూ రాజ్యాంగ పరిరక్షణకు లేకుండా, రాజ్యాంగ మనుగడను లేకుండా చేయాలనే ఒక దురుద్దేశం కొద్దీ ఈరోజు బీజేపీ ప్రభుత్వం అడుగులేస్తుంది. కాబట్టి బాధ్యతాయుతమైనటువంటి కాంగ్రెస్ పార్టీ భారత రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలనే ఒక ఉద్దేశం కొద్దీ ఈరోజు జై భీమ్ జై బాపు జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని గ్రామ గ్రామాన, పట్టణ పట్టణాన ప్రతి ఒక్క భారతదేశ పౌరునికి ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని నినాదాలు చేసుకుంటూ ఇలా ప్రతి ఒక్కరికి రాజ్యాంగం యొక్క విలువను గుర్తించాలన్న ఉద్దేశం కొద్దీ ఈ పాదయాత్ర చేపట్టడం జరిగింది. తప్పకుండా మంచిర్యాల జిల్లాలో మా గౌరవ జిల్లా అధ్యక్షురాలు సురేఖమ్మ గారి నాయకత్వాన, మా పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వాన ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. రాజ్యాంగ పరిరక్షణే కాంగ్రెస్ పార్టీ ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం నిరంతర పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్.
భారత స్వతంత్ర రాజ్యాన్ని, అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని కాపాడే ఉద్దేశంతో ఈరోజు మా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా మరి ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే వారి పిలుపు మేరకు మా పెద్దలు ప్రేమసారావు గారు, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారి పిలుపు మేరకు ఈరోజు మంచిర్యాల పట్టణంలో గౌరవ మరి వారి ఆదేశాల మేరకు మా ఇన్ఛార్జ్ త్రిమూర్తి గారి ఆధ్వర్యంలో మంచిర్యాల పట్టణంలో ఏదైతే పదో వార్డు, అదేవిధంగా ఇరవై ఎనిమిది వార్డులలో ఈరోజు పెద్ద ఎత్తున రాజ్యాంగాన్ని కాపాడే పాదయాత్రను మరి జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని తీసుకొని మరి ముందుకు అడుగు అడుగేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మా కాంగ్రెస్ పార్టీ నేతలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేస్తున్నారు. ఏదైతే మన భారత రాజ్యాంగాన్ని మరి బీజేపీ బీజేపీ పార్టీ అదేవిధంగా కొన్ని కోసం సం- సంస్కృతం లేని పార్టీలు ఈరోజు రాజ్యాంగాన్ని మరి తుంగలో తొక్కే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని కాపాడడం కోసం మరి ప్రజల్లో మరొక ఆ, ప్రజల్లో ఒక మరి ఆ, చైతన్యం తీసుకురావడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మా కాంగ్రెస్ పార్టీ మరి పిలుపుమేరకు చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే మరి ఆ భారతదేశాన్ని భారతదేశానికి స్వతంత్రం తీసుకురావడంలో మరి కాంగ్రెస్ పార్టీ కీలక కీలక పాత్ర వహించిన సంగతి అందరూ తెలిసిందే. ఈ రోజు దాన్ని తుంగలో తొక్కడానికి ప్రయత్నం చేస్తున్నారు. డాక్టర్ సా- బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ యొక్క రాజ్య ఈ యొక్క దేశానికి ఒక మంచి రాజ్యాంగం ఇస్తే ఆ రాజ్యాంగాన్ని ఈరోజు మరి రూపుమాపులు లేకుండా ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు చేసుకుంటూ ఈరోజు పేద ప్రజలను వర్గాల వర్గాలను మరి తుంగలో తొక్కే విధంగా విధి విధానాలు రూపొందించే మరి ఈ యొక్క బీజేపీ పార్టీకి మరి వారి విధి విధానాలను వారి విధి విధానాలు ఇక్కడ ఈ దేశం నుంచి వెళ్ళగొట్టాల ఉద్దేశంతో మరి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తూ ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం శుభ సంతో- శుభ సంతోషం. ఈ యొక్క కార్యక్రమంలో మరి భాగమైనందుకు మరి మాకు కూడా ఎంతో సంతోషంగా ఉంది. ఇటు మహిళా సంఘాలు కావచ్చు, ఈ యువజన యువజన సంఘాలు కావచ్చు, ముఖ్య పార్టీ నాయకులు కావచ్చు, అందరు కలిసి ఎక్కడికక్కడ ఈ యొక్క నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున కార్యక్రమం తీసుకోవడం చాలా సంతోషకరం. ఖచ్చితంగా ఈ రాజ్యాంగాన్ని కాపాడుకునే మరి దిశగా యువకులు కానీ మహిళలు కానీ పెద్ద ఎత్తున తరలాలని చెప్పేసి పిలుపునిస్తూ ఈ రోజు నుంచి గా- పది రోజుల వరకు ఈ యొక్క పాదయాత్ర కొనసాగుతుందని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది.